హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ల్యాబ్ కుక్క ఫుడ్ ఎలా ఉంటుందో ఈరోజు మనం చూద్దాము. చూసారా ఫ్రెండ్స్, మనము ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే పెడిగ్రీ మనకు చికెన్తోని పెడిగ్రీని తయారు చేస్తారు. చూడండి, మనకు రకరకాలుగా ఉంటుంది పెడిగ్రీ. మనము డబ్బు ఎంత పెడితే అంత దానికి విలువ ఉంటుంది.
భీమా ఇటు
మన పెడిగ్రీ మటన్ది ఉంటుంది, చికెన్ది ఉంటుంది.
ఇటు భీమా ఇటు
అయితే ఈరోజు మనము చికెన్ పెడిగ్రీ తెచ్చాము.
భీమా ఇటు
చూడండి, దానికి ఎంత ఇష్టం అంటే మా భీమాకి.
ఇటు భీమా ఇగో భీమా ఇటు
చూడండి ఎలా ఎలా కూర్చుంది చూడండి పక్కన. చూసారా, దానికి పెడిగ్రీ అంటే అంత ఇష్టము. ఎందుకంటే దాని ఫుడ్ కదా, అందువల్ల. ఎలా చూడు, ఎలా స్టైల్ అనేది ఎలా కొడుతుంది చూసారా. చూడండి, అది ఇప్పి పెట్టేదాకా మాకు ఆట ఆడించింది. చూడండి, చూసారా, ఇలా తీసామా. చూడండి పెడిగ్రీ ఎలా ఉంది. చాలా బాగుంది అసలు. మనం మనకు కూడా తినాలనిపించేలా స్మెల్ అనేది అంత బాగుంటుంది దాని స్మెల్. చూసారా, చికెన్తోనే ఇలా స్మెల్ ఉంటే ఇంకా మటన్తోని ఇంకెలా ఉంటుందో పెడిగ్రీ. చూసారా ఫ్రెండ్స్, మనకు ఒక రెండు నెలలు ఈ ట్వంటీ ఫైవ్ కేజెస్ వస్తుంది. చూడండి, మనము ఒక్క పూట పెట్టాలి, ఇది రెండు పూట అన్నం పెట్టాలి.
భీమా ఏ గెటప్ గెటప్
లేదంటే ఒక పూట అన్నం పెట్టి రెండు పూటలో పెడిగ్రీ పెట్టాలి.
ఇటు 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 ఇటు
చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అన్నం కూడా పెరుగుతోని పెట్టాలి.
ఇటు
ఒక్కొక్కసారి అది చికెన్తో కూడా తింటుంది, చికెన్ మటన్ వేస్తే కూడా తింటుంది. కానీ ఎక్కువ చికెన్ మటన్ అలవాటు చేయొద్దు, పెరుగుతోనే పెట్టాలి మన డాగ్కి.
ఫోర్ దాన్ని కూడా దీమా. భీమా bring plate.
చూసారా ఎలా దాని భోజనం గురించి ఎలా ప్లేటు తెచ్చుకుంటుంది చూడండి. పెడిగ్రీ వెయ్యమని అట్లా మమ్మల్ని ఆట ఆడిస్తుంది. చూసారా, ఎయ్యి ఎయ్యి అని అంటుంది గిన్నె పట్టుకొచ్చి. చూసే చూడండి, వేసేదాకా అస్సలు ఒప్పుకోలేదు.
Down down Bhima Bhima come down down.
ఇప్పుడు మనం ఒక పిడికిడి వేస్తున్నాము
Plate down. Good girl, good girl.
చూడండి. ఇలా ఇలా చూసారా, మనం వేస్తున్నందుకు మనకు ముద్దు పెట్టనికే వస్తుంది అది. దానికి ఎంత ఇష్టమో పెడిగ్రీ అంటే. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.
Bhima ఎలా ఉంది?
మన భీమా పెడిగ్రీ వచ్చినందుకు ఈరోజు సంతోషంగా తింటుంది.
How is it Bhima? How is the food?
ఎందుకంటే వన్ వీక్ అయ్యింది పెడిగ్రీ వచ్చేవరకు. అది అన్నం తిని తిని బోర్ కొట్టేసి చూడండి మన పెడిగ్రీ వెయ్యంగానే ఎలా తింటుందో.
Pedigree.
చూసారా ఫ్రెండ్స్, మా భీమా పెడిగ్రీ లాగించినాక దాని తర్వాత మాతోని ఇలా సెల్ఫీ తీసుకుంది చూడండి.
Bheem
కడుపు నిండింది కదా, ఇలా దగ్గరకు వచ్చేసి ఫోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగింది చూడండి. ఎంత ముద్దుగా కనిపిస్తుంది కదా. మా భీమాది birthday March eleven friends చూడండి.
Bheem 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 good girl.
ఇప్పుడు మనకు ఇంకా టూ డేస్ ఉండి మనకు మా భీమాది బర్త్డే వచ్చేసింది.
భీమా ఇటు ఇక ఇటు ఇక.
మూడు సంవత్సరాలు పడ్డాయి మా భీమాకి. చూడండి ఎలా ఫోజులు ఇచ్చుకుంటే ఎలా ఫోటో దిగుతుంది. నేనే అందంగా ఉన్నా అని చూపిస్తుంది అది. చూడండి ఎలా స్టైల్ స్టైల్గా దిగుతుంది మా భీమా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భీమా ఇటు ఇగో ఇగో
మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్.
భీమా భీమా ఇటు.
ధన్యవాదములు.
ఇగో ఇగో ఇగో. అంతే.